కొనసాగించుదాం. ఇంకా మన మధ్యలో కొందరు దైవజనులు ఉన్నారు, వారు కూడా వారి సందేహాలను అడుగుతారు అందరి పక్షంగా. మన మధ్యలో పాస్టర్ నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు ఉన్నారు, వారి యొక్క సందేహాన్ని అడగాల్సిందిగా మనవి చేస్తున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. మరి దైవజనులు మా గురువర్యులు ఓఫీరయ్య గారికి నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేక్షకులందరికీ, మరి చర్చలో పాల్గొంటున్న నా తోడి సహదాసులందరికీ నా వందనాలు. అయ్యగారు,
యా
ఇప్పుడు ఒక సమాజంలో కొందరు ఇలాగ చెప్తున్నారు ఏంటంటే, ఇప్పుడు దాకా మనం మీరు చెప్పిన దాన్ని బట్టి మానవుడు జన్మతః పాపి, పుట్టుకతోనే పాపం ఉంది, స్వభావ పాపి అనేది స్పష్టమైంది. అయితే మరి పుట్టిన పిల్లలందరూ కూడా జన్మ పాపంతో పుడితే వాళ్ళు నరకానికి వెళ్తారా, పరలోకానికి వెళ్తారా? వారు ఒకవేళ నరకానికి వెళ్తే ఇది న్యాయం ఎలాగా? వారి పట్ల దేవుడు ఏం చేస్తాడు? పరలోకం వెళ్తారా, నరకానికి వెళ్తారా?
దానికి పౌలు భక్తుడు చాలా అద్భుతమైన స్పష్టమైన సమాధానం ఇస్తాడు. రోమా ఐదవ అధ్యాయంలో చూడండి, పాపము లోకము ఐదు పదమూడు, ధర్మశాస్త్రం వచ్చినదనుక పాపము లోకములో ఉండెను కానీ ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము ఆరోపింపబడదు.
పాపము లోకములో ఉండెను కానీ
తర్వాత ఏడవ అధ్యాయము కూడా చూడండి, తొమ్మిదవ వచనం, ఒకప్పుడు నేను ధర్మశాస్త్రము లేకుండా జీవించుచుంటిని కానీ ఆజ్ఞ వచ్చినప్పుడు పాపమునకు మరలా జీవము వచ్చెను, నేనైతే చనిపోతిని. ఆజ్ఞ వచ్చినప్పుడు అంటాడు. అంటే ఆజ్ఞ ధర్మశాస్త్రం అనేది ఎప్పుడైతే వస్తుందో, మనుషులకు తెలుస్తుందో, అప్పుడు అకౌంటబిలిటీ స్టార్ట్ అవుతుంది. అకౌంటబిలిటీ, లెక్క ఒప్పజెప్పవలసినటువంటి ఆ దశ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. రోమాపత్రిక పద్నాలుగు పన్నెండులో మనలో ప్రతివాడును తన్ను గురించి దేవునికి లెక్క ఒప్పగించవలెను. ఆయన ఇచ్చిన ఆజ్ఞలు, ఇది చెయ్యి, ఇది చెయ్యొద్దు, ఇది మంచిది, ఇది చెడ్డదని చెప్పినటువంటి ధర్మశాస్త్రాన్ని బట్టి అలా బ్రతికావా లేదా అని లెక్క అడుగుతాడు. అయితే ఆ నాలెడ్జే వానికి రాలేదు. ఇది తప్పని తెలియదు, ఇది ఒప్పని తెలియదు, ఇది చేయొద్దని తెలియదు, ఇది చేయమని దేవుడు చెప్పాడని తెలియదు. వాడికి ఏ జ్ఞానము లేనప్పుడు పాపము ఆరోపించబడదు.
గనక పుట్టిన బిడ్డలు చనిపోతున్నారు, గర్భస్రావాలు అయిపోతున్నాయి, పసిపిల్ల one year four months six months నెలల పసికందులు అనేక మంది చనిపోతున్నారు. వాళ్లకు వాళ్ళ మనస్సులో ధర్మశాస్త్రమును గూర్చిన జ్ఞానము లేదు కనుక వాళ్ళకు పాపం ఆరోపించబడదు. స్వభావం ఉంటే అది అసలు ఆ స్వభావము క్రియారూపంలోకి రాగలిగిన స్థితే లేదుగా. కనుక వాళ్ళకు స్పెషల్ కేటగిరీ. పాప స్వభావం ఇప్పుడు చనిపోయినప్పుడు ఆ శరీరం చనిపోతుంది కదా, శరీరంలో ఉన్న పాప నియమముతోనే సమస్య, ప్రాచీన స్వభావం ఆదాము స్వభావంతోనే సమస్య. కనుక చనిపోయినప్పుడు ఆ సమస్య ఉన్నటువంటి ఆ జిగటమంటి ఇల్లు మట్టికి మన్నైపోతుంది. ఇప్పుడు ఆదాము జీన్స్ అనేవి ఆత్మకు లేవుగా, ఆత్మ స్వచ్ఛంగా దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. మళ్ళీ పునరుద్ధాన శరీరం వచ్చినప్పుడు భక్తులందరికీ ఇచ్చినట్టు వాళ్ళకు కూడా పాప నియమము లేని శరీరం ఇచ్చేస్తారు. కనుక దేవుడు అన్యాయస్తుడు కాడు. అసలు ధర్మశాస్త్రానికి గురించిన నాలెడ్జే లేనోడిని లెక్కేమడుగుతాడు, ఎలాగ దండన విధిస్తాడు? అలా దేవుడు చేయడు. పాపము ఆరోపించబడదని చెప్పాడు.